హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక భారీ అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా సంక్రాంతి పండుగ కానుకగా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అనేవి రైతుల ఖాతాలోకి జమ చేస్తారని చెప్పేసి ఎదురు చూసినప్పటికీ కూడా ఈ పథకాన్ని మళ్ళీ అయితే వాయిదా వేయడం జరిగిందండి. ప్రస్తుతం ఈ రెండు పథకాలపైన ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్తో పాటుగానే అన్నదాత సుఖీభవ నిధుల యొక్క విడుదలపైన కీలక సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరొకసారి రెండు పథకాల ద్వారా నిధులను రైతుల ఖాతాల్లోకి ఒకే సమయంలో జమ చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. పీఎం కిసాన్ నుంచి ఎప్పుడైతే డబ్బులు రైతన్నల ఖాతాలోకి జమ అవుతాయో అదే సమయంలో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తాము అని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటి వరకు కూడా మనకి రెండు విడతల్లో డబ్బులు అనేవి అకౌంట్లలో జమ చేశారు. ఇక మూడో విడత నిధులు జమ చేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. 22వ విడత పీఎం కిసాన్ నిధులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. సంక్రాంతి సమయంలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తారని చెప్పి అనుకున్నప్పటికీ అన్నదాత సుఖీభవ పథకం అలాగే పీఎం కిసాన్ పథకాలు అమలు మరొకసారి డేట్ అయితే మార్చడం జరిగింది. ఇప్పుడు కొత్త తేదీ పైన స్పష్టత అయితే రావడం జరిగిందండి. ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక అంశాలపైన చర్చించి అన్నదాత మరియు పీఎం కిసాన్ పథకాల యొక్క విడుదలపైన ఒక కొత్త డేట్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క కొత్త మార్గదర్శకాలతో పాటుగానే అదేవిధంగా పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయంగా అందించినటువంటి డబ్బులను 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకు పెంచుతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ దీనిపైన ఒక క్లారిటీ అయితే ఇచ్చింది ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ పథకం ద్వారా 22వ విడతగా రైతుల ఖాతాల్లోకి 2,000 జమ చేస్తారా లేకపోతే 4,000 రూపాయలు జమ చేస్తారా? అంతేకాకుండా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి నిధులను ఎప్పుడు జమ చేయబోతున్నారు, ప్రభుత్వం తాజాగా విడుదల చేసినటువంటి కొత్త మార్గదర్శకాలు ఏంటి, ఈ మార్గదర్శకాల వల్ల పథకానికి మీరు అర్హులా కాదా అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చూస్తేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి క్లారిటీ అనేది తెలుస్తుందన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మూడో విడతల డబ్బులు ఎప్పుడు జమ అవుతాయా అని చెప్పేసి దీనిపైన మరి సంక్రాంతి కానుకగా రైతులకు అందజేస్తాము అని చెప్పి తొలుత ఒక సమాచారం అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఎంతో పెద్దపీట వేస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు విడుదల చేసేందుకు తేదీ అయితే ఖరారు చేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఈ పంట పెట్టుబడి సాయాన్ని 13,500 రూపాయలు మాత్రమే ఇవ్వగా కూటమి ప్రభుత్వం విజయం అనంతరం ఈ యొక్క పంట పెట్టుబడి సాయాన్ని రైతులకు 20,000 రూపాయలు పెంచి ప్రతి రైతు ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ చేస్తున్నారు. అయితే తాజాగా ముగిసిన కేబినెట్ మీటింగ్ అనంతరం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే చేసిందనమాట. పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏటా 3 దశలుగా 20,000 రూపాయలు ఖాతాల్లోకి జమ చేస్తున్నారండి. తొలి విడతలో 7,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా రెండో విడతలో 7,000 రూపాయలు చొప్పున, మూడో విడతలో 6,000 రూపాయలు చొప్పున రైతుల యొక్క ఖాతాల్లోకి నేరుగా డీబీటీ విధానం ద్వారా ప్రభుత్వం జమ చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే రైతులకి 2 విడతల్లో డబ్బులు అనేవి 14,000 రూపాయలు అయితే జమ చేశారండి ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం. ఇక మూడో విడత 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసినటువంటి ఏపీ ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేసినప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలో 2026 ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్ యోజన 22వ విడత సాయాన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత ఫిబ్రవరి నెలలోనే విడుదల చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని కూడా వెల్లడించడం జరిగిందనమాట. ఇక పీఎం కిసాన్ పథకం విషయానికి వస్తే ప్రస్తుతం రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడాదికి 6,000 రూపాయలు వస్తుందండి. అయితే ఈ మొత్తాన్ని కూడా 8,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్టు సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. రైతులకు విత్తనాలు, ఎరువులు, ట్రాక్టర్లు, పురుగు మందులు, డీజిల్, విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయ శాఖ యంత్రాలు ఖర్చులు భారీగా పెరిగాయి. దీంతో రైతులకు ఇచ్చే సాయం సరిపోవడం లేదని చెప్పి అందువల్ల బయట వ్యక్తుల నుంచి వడ్డీకి అప్పులు తెచ్చుకోవడం లేదా బ్యాంకు నుంచి రుణాలు తీసుకోవడం లాంటివి చేస్తున్నారు రైతులు. దీంతో పీఎం కిసాన్ సాయం పెంపు కోసం రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. సాయం పెంచడం వల్ల రైతులకు పెట్టుబడికి డబ్బులు అందడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు బలం చేకూరుతుందని వెల్లడించారు. రైతులు కొనుగోలు శక్తి పెరగడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో వ్యాపారాలు కూడా పెరుగుతాయి. వ్యవసాయంపై ఆధారపడి వ్యాపారాలు చేసే ఎరువులు, ట్రాక్టర్లు, విత్తనాలు, వ్యవసాయ పరికరాలకు వారికి ఉపయోగపడతాయండి. 2018 డిసెంబర్లో పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇచ్చే సాయాన్ని పెంచుతూనే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఇచ్చే సాయాన్ని పెంచడం జరిగింది. ఇక దేశంలోని అనేక రకాల ప్రభుత్వాలు వీటి సహాయాన్ని అయితే పెంచుతూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పీఎం కిసాన్ పథకాన్ని పెంచలేదండి. దీంతో ప్రతిసారి బడ్జెట్ సమయంలో పీఎం కిసాన్ సహాయం పెంచుతారనే వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర బడ్జెట్లో పీఎం కిసాన్ పెంచుతారేమో అని రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టేటటువంటి కేంద్ర బడ్జెట్లో పీఎం కిసాన్ కనుక పెంచినట్లయితే రైతులకు పీఎం కిసాన్ పెట్టుబడి సాయంగా 22వ విడత ఒక్కొక్క రైతుకు కూడా దాదాపుగా 4000 రూపాయల చొప్పున ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అనేక రకాల పథకాలను అమలు చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే తాజాగా ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. రైతుల ఖాతాల్లోకి 9789 కోట్ల రూపాయల జమ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించడం జరిగింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతులకు అండగా నిలుస్తున్నామని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం ధాన్యం సేకరణ, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేయడమే కాకుండా ఈ సంవత్సరం కురిసినటువంటి అకాల వర్షాలతో నష్టపోయిన రైతులందరికీ కూడా ఇన్పుట్ సహాయం అందజేస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందన్నమాట. ధాన్యం కొనుగోలు చేసేటటువంటి గంట వ్యవధిలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఇక గత ప్రభుత్వాల కంటే భిన్నంగా ఉన్నామని పేర్కొన్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంపై మరొక కీలక అప్డేట్ తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా సుమారుగా 47 లక్షల మంది రైతుల బ్యాంకుల ఖాతాల్లోకి నగదు అయితే జమ చేయడం జరిగిందండి. అయితే కొన్ని కారణాల వల్ల పలువురు రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి జమ అయితే కాలేదన్నమాట. ఎందుకంటే వారు కొన్ని రకాల అప్డేట్స్ చేసుకోకపోవటం వల్ల ఈ ఇబ్బందులు అయితే జరిగాయండి. వెబ్లైన్ రికార్డుల్లో తప్పుడు ఉండడం దీనికి ఒక ముఖ్యమైన కారణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 5,044 లక్షల మంది, 5.44 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేకపోయారు. మరి ఇలాంటి వారందరికీ కూడా ఫిబ్రవరి నెలలో విడుదల చేసే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత నిధులు అనేవి ప్రతి రైతుల ఖాతాల్లోకి అమలు కావాలని చెప్పేసి దీనికోసం సరికొత్తగా మార్గదర్శకాలని విడుదల చేశామని చెప్పి వెల్లడించింది. ఆధార్ కార్డు నెంబరు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు నెంబరు అనేది ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలండి. ఆధార్ కార్డుకి కేవైసీ కూడా చేయించుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దీంతో పాటుగా కొంతమంది రైతులకు ఆధార్ నెంబర్ మ్యాపింగ్లో తప్పుగా నమోదు అవడం వల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు వస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగిందనమాట. ఆధార్ నెంబర్ తప్పుగా మ్యాపింగ్ కావటం ఒకటే, ఒకే ఆధార్ నెంబర్పై ఒకరికంటే ఎక్కువ మంది పట్టాదారులు అనుసంధానం కావటం, భూమికి ఆధార్ కార్డుకు అనుసంధానం జరగకపోవటం వంటి కారణాలతో అన్నదాత సుఖీభవ లబ్ధి అందడం లేదని, పథకానికి అర్హత ఉన్నప్పటికీ కూడా ఈ సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందలేదని వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారండి.
ఈ క్రమంలోనే రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ సీడింగ్పై సేవా ఛార్జీ మినహాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ఆధార్ సీడింగ్లో తప్పులు ఉండేటటువంటి రైతులు ఏ విధంగా తప్పులు సరిదిద్దుకోవాలి అంటే మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి 50 రూపాయలు సేవా ఛార్జీలు చెల్లించి సవరణ అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ప్రభుత్వం 2.72 కోట్ల సేవా ఛార్జీలు మాఫీ చేస్తూ ఈ నిర్ణయం అయితే తీసుకుంటూ ఉందన్నమాట. 5.44 లక్షల మంది రైతులకు ఉచితంగా ఈ సవరణలు అయితే చేసేందుకు వీలైతే కల్పించారండి. అయితే ఈ అవకాశం అనేది కేవలం అన్నదాత సుఖీభవ పథకం కింద ధృవీకరించే రైతులకు మాత్రమే వర్తిస్తుందంటూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఆధార్ సీడింగ్ చేయించుకున్నటువంటి రైతుల యొక్క వివరాలను సవరించి వీరందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క అర్హుల జాబితాలో చేర్చడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా అర్హుల జాబితాలో చేర్చి ఫిబ్రవరి మొదటి వారంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి అయితే అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం పైన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు రైతులకు శుభవార్త అయితే అందించడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడత నిధులను ఫిబ్రవరి 19వ తేదీన విడుదల చేస్తున్నట్లు తేదీని అయితే ఖరారు చేశారండి. ఇప్పటికే 2 విడతల ద్వారా డబ్బులు 14,000 రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. ఇక మూడో విడతగా 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.